వినాయక చవితి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వినవలసిన వినాయక వ్రత కథను ఇప్పుడు మనం చదువుకుందాం. పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వరం వల్ల పరమశివుడు గజాసురుని కడుపులో ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. గజాసురుని ఉదరంబులో శివుణ్ణి కనుగొన్న బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వాని వేషంలో గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలతో మెప్పించగా ఆ గజాసురుడు సంతోషించి వారికి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకా గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, గజాసుర, పరమశివుడు లేని ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు నీ కుక్షియందు నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తమకు ఇవ్వమని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు వారికి ఇచ్చిన మాట ప్రకారం సరే అని చెప్పి తన కడుపులో ఉన్న శివుణ్ణి తీసుకోమని విష్ణుమూర్తికి చెప్పాడు. నందీశ్వరుడు తన కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చి శివుణ్ణి పరిగ్రహించాడు. అంతటా ఆ గజాసురుడు, నీవు నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నా చర్మం ధరించాలని శివుణ్ణి వరం కావాలని కోరుకున్నాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ విష్ణు శివ ఇంద్రాదులు దేవలోకానికి బయలుదేరారు. వినాయకుని జననం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతీదేవికి తెలిసి అభ్యంగ స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగన స్నానానికి తయారయ్యింది పార్వతీదేవి. తన ఒంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలాగా ఉంచి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు అని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురుని నుండి విముక్తిని పొంది కైలాసానికి వచ్చిన పరమశివుడు లోపలకు వెళ్ళబోగా గుమ్మం వద్ద ఉన్న ఆ చిన్న బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతిని అని, పార్వతీదేవి భర్తనని చెప్పాడు పరమశివుడు.
నువ్వు ఎవరివైనా సరే లోపలికి వెళ్ళడానికి వీలు లేదు అన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదల పెరిగి శివునికి కోపం వచ్చింది. ప్రమదగణాలు కూడా ఆ బాలుని ముందు ఓడిపోయాయి. ఇక తాళలేక పరమశివుడు త్రిశూలంతో బాలుని శిరస్సును ఖండించాడు. పార్వతీదేవి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డన్ని చూసి, నాథ, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తారా అని రోధించింది. శివుని మనస్సు ఆర్ధమయ్యింది. తన తొందరపాటుకు చింతించాడు. నీ బిడ్డన్ని బ్రతికిస్తానని పార్వతీదేవికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పడుకుని ఉన్న వారి యొక్క శిరస్సును తీసుకుని రమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెతకగా వెతకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకుని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసుని శిరస్సును తెచ్చి బాలుని ముండానికి అతికించి సజీవుణ్ణి చేస్తారు. పార్వతీదేవి ఆనందించి వినాయకుణ్ణి గజముఖం కలవాడని, గజాసురుడని, వినాయకుడని, లంబోదరుడు అని పరిపరనామములతో పార్వతీతనయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకున్నది. ఇప్పుడు వినాయకునికి ఆధిపత్యం ఏ విధంగా కలిగిందో తెలుసుకుందాం. కొంతకాలము తరువాత పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు, దేవతలు పరమేశ్వరుణ్ణి, దేవా, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా విఘ్నాధిపత్యమునకు పోటీపడ్డారు. అప్పుడు శివుడు వారిరువురిని పిలిచి, నాయనలారా, ఈ ముల్లోకాలలో గల పుణ్యనదుల్లో స్నానమాడి ముందుగా ఎవరైతే మా వద్దకు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యము ఇచ్చేదనని ఆ పరమశివుడు చెప్పెను. వెంటనే కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరెను. గజాననుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు మీరు ఇటువంటి పరీక్ష పెట్టారా? ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి అని వేడుకొనగా అంతటా ఆ పరమేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణే తుక్యాతు మాన్కల్పశత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, నారాయణ మంత్రమును ఒకసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సప్త నదులయందు స్నానమాచరించిన ఫలితము కలుగునని చెప్పగా ఆ గణపతి దేవుడు కైలాసమునే ఉండి నారాయణ మంత్రం జపించుచు తల్లిదండ్రులకు ముమ్మారు అంటే 3 సార్లు ప్రదక్షిణం చేయగా కుమారస్వామికి తాను వెళ్ళే నదులకు గణపతి దేవుడు ముందుగానే వెళ్ళి స్నానాలు ఆచరించి ఎదురు వస్తున్నట్లుగా కనిపించేవాడు. తన అజ్ఞానానికి చింతించిన వాడై కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి గణపతికే విఘ్నాధిపత్యమును నొసంగవలెనని వేడుకొనెను. అంతటా ఆ పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యమును ఇచ్చెను. ఆనాడు సర్వదేవతలు విఘ్నేశ్వరుణ్ణి తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలగు భక్ష్యభోజ్యములతో యథాశక్తిగా పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించి మిగిలినవి తన వాహనమైన మూషికమునకు ఇచ్చి మిగిలినవి చేత పట్టుకొని భుక్తాయాసముతో కైలాసమునకు వచ్చి తల్లిదండ్రులకు పాదాభివందనము చేయ సంకల్పించగా ఉదరము సహకరించక నానా అవస్థలు పడుచుండగా శివుని శిరస్సు యందున్న చంద్రుడు చూసి పకపకా నవ్వాడు. గణపతికి కోపం వచ్చి తన దంతపు కోరను విరిచి చంద్రుని మీదకు విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రునిలో ఈనాటికి ఉన్నది. ఆవేశంతో ఊగులాడుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. అంటే పొట్ట బొజ్జ పగిలిపోయింది. పాముతో ఆ బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితికి పార్వతీదేవి ఉగ్రురాలై చంద్రుణ్ణి చూసి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనబడ్డాడా? అందగాడనుకుంటున్న నిన్ను చూసిన వారికి నీలాప నిందలు కలుగుతాయని శపించింది పార్వతీదేవి. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. జగదీశ్వరి పాదాల మీద పడి శాపోపశమనం చెప్పమన్నాడు.
శాపం ఉపసంహరించబడదు అన్నది ఆ కాత్యాయని. దేవతలంతా కలవరపడి, తల్లి, చంద్రుణ్ణి క్షమించు. చంద్రుణ్ణి చూడకుండా ఉండడం ఎవరికీ సాధ్యం కాదు. ఎవరికీ ముఖం చూపలేక, ఎవరూ తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడైనా దాక్కుంటే దివి రాత్రులు ఎలా జరుగుతాయి? జనులు ఎలా జీవిస్తారు తల్లి? చంద్రుని కోసం కాకపోయినా మా కోసం అయినా, లోకాలను సంరక్షించేటందుకైనా నీ శాపాన్ని ఉపసంహరించు అని దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను నేను అర్థం చేసుకున్నాను. కానీ శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెప్తాను, గుర్తు కలిగి మసులుకోండి అని పార్వతీదేవి దేవతలకు చెప్పింది. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజాక్షతలు శిరస్సున చల్లుకున్న వారికి ఎటువంటి నీలాపనిందలు రావని వరమిచ్చింది పార్వతీదేవి. ఈ విషయాన్ని విస్మరించిన, అలక్ష్యం చేసిన ఎట్టి వారికైనా సరే నీలాప నిందలు తప్పవు. ఈ విషయాన్ని గమనించకపోవడం వల్లనే శ్రీకృష్ణుడు మరియు ఋషిపత్నులు అపనిందల పాలయ్యారు. ఒకానొకప్పుడు సప్తమహర్షులు యజ్ఞాన్ని తలపెట్టారు. యజ్ఞగుండం చుట్టూ సప్తఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తున్నారు. అలా ప్రదక్షిణం చేస్తున్న ఋషిపత్నులను చూసి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి గమనించి భర్త వ్యామోహాన్ని తీర్చడానికి అరుంధతి తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం తానే ధరించి పతికి ప్రమోదాన్ని తీర్చింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే అని ఋషులు కోపగించి వారిని వదిలివేశారు. పార్వతీదేవి ఇచ్చిన శాపాన్ని మరిచి ఋషిపత్నులు చంద్రుని చూడడం వల్ల వారికి ఇటువంటి అపనింద కలిగినది. దేవతలు ఋషిపత్నుల దుస్థితిని చూసి పరమేశ్వరునికి చెప్పగా ఆ పరమశివుడు జరిగిన దానిని ఋషులకు వివరించి వారిని స్వస్తిచిత్తులను చేసి ఋషిపత్నులను సంరక్షించాడు పరమశివుడు. శమంతకోపాఖ్యానము. పూర్వం శ్రీకృష్ణుడు కూడా పాలు పితుకుతుండగా ఆ నురగలో చంద్రుణ్ణి చూసి నీలాపనిందల పాలయ్యాడు. సత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకు 1000 మణుగుల బంగారాన్ని ఇస్తూ ఉండేది. ఆ మణిని తనకు ఇవ్వమని ఆ రాజును శ్రీకృష్ణుని కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు. అతన్ని ఒక సింహం వధించి అతని వద్దనున్న హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద గల ఆ మణిని జాంబవంతుడు చూశాడు. ఆ శమంతకమణిని తన కుమార్తెకు కానుకగా ఇస్తే సంతోషిస్తుందని దాని కొరకై ఆ సింహంతో పోరాడి సింహాన్ని వధించి హారాన్ని తీసుకుని వెళ్ళాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా శ్రీకృష్ణుడు నా శమంతకమణిని దొంగతనం చేశాడని ప్రచారం చేశాడు. ఈ వార్త విన్న కృష్ణుడు తనకి నీలాపనింద ఎందువల్ల కలిగినదో ఆలోచించి క్షీరభారంలో చంద్రుణ్ణి చూడడం వలన ఇటువంటి అపనింద కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడడానికి శమంతకమణిని వెదకడానికి అడవికి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలను చూసి వాటిని అనుసరించి జాంబవంతుని గుహకు వెళ్ళాడు శ్రీకృష్ణుడు. ఆ గుహలో ఉయ్యాలకు వేలాడుతూ కనబడిన శమంతకమణిని చూస్తాడు. దానిని తీసుకోబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో కలబడతాడు. అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాఘాతాలతోనూ 18 రోజులు జాంబవంతుడు మరియు శ్రీకృష్ణుడు యుద్ధం చేశారు. చివరకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలోని శ్రీరాముడేనని గ్రహించి శమంతకమణిని శ్రీరామునికిచ్చి దానితో పాటుగా జాంబవంతుని యొక్క కుమార్తె జాంబవతిని కూడా వివాహం చేసుకోమని కృష్ణుణ్ణి వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు జాంబవతిని కూడా వివాహం చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగిన సంగతంతా వివరించి ఆ శమంతకమణిని సత్రాజిత్తుకు ఇచ్చేశాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటును తెలుసుకున్నవాడై ఆ మణిని, మణితో పాటు తన కుమార్తెయగు సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేశాడు. ఇదంతా చతుర్దశి నాడు క్షీరభాండంలో చంద్రుణ్ణి చూసిన ఫలమని తన వారందరకు చెప్పాడు శ్రీకృష్ణుడు. అందువలన ఎటువంటి నీలాపనిందలు కలగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి రోజున ఈ వ్రతకథను విని శిరస్సు పైన అక్షింతలు ధరిస్తే అంతా మంచే జరుగుతుంది. ఎటువంటి నీలాపనిందలు కూడా వారి మీద పడవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి రోజున ఈ కథను వింటారని ఆశిస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్కి.